హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పాలకూర పెసరపప్పు వండుతున్నా. ఇగో స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత వేడెక్కినాక ఇక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇది పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్న చూడండి, అది మిస్ అయింది ఆయిల్ వేసేటప్పుడు. ఇక ఉల్లిగడ్డ కొంచెం గోలంగానే పెసరపప్పు వేసుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టే అవసరం లేదు, పెసరపప్పు కొంచెం కడిగేసి వేసుకోవాలన్నట్టు. ఇట్లా వండితే బాగుంటుందండి పెసరపప్పు పాలకూర. నూనెలో వేగితే మెత్తగా కాదు పెసరపప్పు, కొంచెం నూనెలో గోలించుకోవాలి అన్నట్టు. అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా చూడండి. అల్లం ఎల్లిగడ్డ వేసిన తర్వాత కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం గోలుతుండగానే వేయాలి పెసరపప్పు. అది మిస్ అయిపోయిందండి ఆయిల్ పోసేది, ఉల్లిగడ్డ వేసేది. ఎట్లయినా ఇట్లా ఆయిల్ వేసినాకనే ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఒక రెండు మూడు ఉల్లిగడ్డలు వేసిన కట్ చేసి పెట్టుకున్నట్టు. ఇగో కరివేపాకు వేసిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఈ పెసరపప్పు నూనెలో గోలితేనే మెత్తగా కాదండి, పాలకూర వేసినా కానీ మెత్తగా అయిపోదు. ఇప్పుడు పసుపు వేస్తున్నా చూడండి, లేకుంటే మెత్తగా ఇట్లా డైరెక్ట్ పాలకూర మీద వేస్తే మెత్తగా అయిపోతుంది పెసరపప్పు. ఇట్లా చేస్తే అస్సలు మెత్తగా కాదు పా పెసరపప్పు, బాగుంటుంది. చాలా ఈజీ అండి ఇది. పాలకూర కట్ చేసి పెట్టుకున్న, అంతా కట్ చేసి మంచిగా కడిగిన మూడు నాలుగు సార్లు కడిగేసి పక్కకు పెట్టుకున్న చూడండి. సాల్ట్ వేసి కడుక్కోవాలి పచ్చకూరలు. ఇది కొంచెం గోలిన తర్వాత పాలకూర వేసేసుకోవాలి. ఉల్లిగడ్డ పెసరపప్పు గోలిపోతుంది అన్నట్టు. గోలిన తర్వాత వేసుకోవాలి ఇక పాలకూర. ఇప్పుడు వేసేస్తున్నా చూడండి పాలకూర. శనగపప్పు వేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు, మినప్పప్పు గిట్ట వేసుకోవచ్చు అండి. ఇట్లా పప్పులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా గిట్ట కర్రీ టైం ఉంటే ఇట్లా వేసుకోవచ్చు, టైం లేనప్పుడు ఉత్త పాలకూర అయినా వండుకోవచ్చు. హెల్త్కి ఎంతో మంచిదండి ఇట్లా చేసుకుంటే ఇట్లా చాలా మంచిది హెల్త్కు. పెసరపప్పు చలువనే, పాలకూర వేడి ఉన్నా కానీ పెసరపప్పు చలువ ఉంటుంది అన్నట్టు. అంతా కూర కడిగినాక తర్వాత వేసి మూత పెట్టుకోవాలి, అంతా గుంజిపోతుంది చూడండి పాలకూర. ఇప్పుడు కడాయిలో నిండా అయిపోయింది అది. ఇది మట్టి పాత్రలో చేసుడేమో కానీ చాలా బాగా అవుతున్నాయండి టేస్ట్ కూరగాయలు గిట్ట. మట్టి పాత్రలు వండితే చాలా ఈజీగా అయిపోతుందండి ఇట్లా చేసుకుంటే గిట.
పాలకూర ఉడికిపోవాలి. ఇప్పుడు కొంచెం గోలినాక గుంజినాక కారం వేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు వేసినాక ఇట్లా వాటర్ ఎట్లా వచ్చేసినాయి చూడు, వాటర్ ఇట్లా వస్తుంటాయి. పాలకూరకు వాటర్ ముందే ఉంటాయి ఆల్రెడీ. కడిగేటకల్లా ఇంకా వాటర్ వస్తుంటుంది. ముందు గిట్ట కడుక్కోవచ్చు మనం కట్ చేయకముందు. ఇగో నేను చిన్న రోట్లో దంచుకుంటున్నా చూడండి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు వేసిన ఈసారి పాలకూరలో దంచేసినానండి, లేకుంటే డైరెక్ట్ కోసేస్తుంటి. ఇట్లా దంచేసిన, ఎక్కువ మెత్త గిట్ట దంచకుండా మామూలుగా దంచేసిన కచ్చపచ్చగా. ఇగో సాల్ట్ వేసుకోవాలి తగినంత, ఒక పది ఇరవై మిరపకాయలు అట్లా చేసిన, ఇరవై మిరపకాయలు అనుకో. ఇక అదేంటంటే ఒక పాలకూర ఒక ఆరు కట్టలు ఉండే. ఇదంతా కలిపేసేయాలి, వేసి కలిపి మూత పెట్టేసేయాలి, ఉడకాలి అన్నట్టు. మూత పెట్టేసిన చూడండి, కొంచెం సేపు ఉడికినాక వాటర్ అంతా దగ్గరకు వచ్చేస్తుంది, ఇక గుంజుకపోతుంది. కలపాలి ఇట్లా. ఈజీ అండి ఇట్లా చేసుకుంటే ఇట్లా ఎంత బాగుంటుందో పెసరపప్పు పాలకూర. రైసులకైనా బాగానే ఉంటుంది, జొన్న రొట్టెలకైనా బాగానే ఉంటుంది, ఏ దానికి చపాతీకైనా బాగానే ఉంటుంది ఇట్లా చేసుకుంటే. వాటర్ అంతా గుంజుకపోయేదాకా ఉంచాలి. ఇక పెసరపప్పు ఉడికిందో లేదో చూసుకో. మెత్తగా ఉడకొద్దు అన్నట్టు, మెత్తగా ఉడకకుండా ఉంటుంది. ఎక్కువ మెత్తగా ఇప్పుడు ఉడకలేదు ఇది, ఇంకా కొంచెం సేపు పెట్టాలి. పెట్టేసి బంద్ చేసుకోవాలి. ఇక రెడీ అయిపోతుంటుంది పాలకూర కర్రీ, పెసరపప్పు పాలకూర. ఇట్లా చేసుకొని చూడండి మీరు గిట్ట చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందో పెసరపప్పు కర్రీ గిట్ట, పాలకూర పెసరపప్పు. అచ్చం పెసరపప్పు గిట్ల వండుకోవచ్చు అండి పప్పు, చాలా బాగుంటుంది అది గిట్ట. ఇట్లా పచ్చకూరలలో ఏ దాంట్లో వేసినా బాగానే ఉంటుంది. ఉల్లి పొరకలైనా వేసుకోవచ్చు మనము ఇంట్లో కానీ, తోటకూరలైనా వేసుకోవచ్చు. పెసరపప్పు దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు ఇక రెడీ అయిపోతుంది చూడండి పాలకూర పెసరపప్పు. లాస్ట్లో నేను కొత్తిమీర కట్ట గిట్ట ఒకటి వేసినానండి ఆల్రెడీ, అది మీకు చూపించలే, మిస్ అయ్యింది. పాలకూర కట్ చేసేటప్పుడు వేసిన ఒక కట్ట, మళ్ళీ కొంచెం కట్ చేసి లాస్ట్లో వేస్తాను. కొత్తిమీర ఎంత వేసుకున్నా బాగుంటుందండి అట్లా పాలకూర కర్రీలో. పప్పు పెసరపప్పు పాలకూర పచ్చకూరలలో ఒక్కొక్క కట్ట వేస్తానండి నేను కొత్తిమీర. ఇప్పుడు లాస్ట్లో వేస్తున్నా, ఇంకొక సగం కట్ట అంతా రెడీ అయిపోయింది చూడండి పాలకూర పెసరపప్పు రెడీ అయిపోయింది. ఇక లాస్ట్ దించే ముంగట ఇది రెడీ పాలకూర పెసరపప్పు. నేను జొన్న రొట్టె చేసుకుని ఉంటే జొన్న రొట్టెలనే తింటానండి. పాలకూర కర్రీ ఇప్పుడు జొన్న రొట్టెలు తింటాను చేసుకున్నాను అటు. రైసులకైనా తినేటోళ్ళు తింటారు. ఇక నేను రొట్టెలకే తింటున్నా ఇప్పుడు. చూడండి, రొట్టెలో తింటా. అరిటాకు పెట్టుకొని జొన్న రొట్టె ఎంత బాగుందో ఇట్లా చేసుకొని తింటే, పచ్చటాకులో తింటే చాలా బాగా అనిపిస్తుందండి. రోజు అరటి చెట్టు ఉంది మా ఇంట్లో, రోజు అరిటాకు పెట్టుకొనే తింటున్నానండి నేను. ఇక జొన్న రొట్టె అరిటాకు వేసుకొని పాలకూర పెసరపప్పు జొన్న రొట్టె పెట్టుకొని తింటున్నా చూడండి. పొద్దున్నేనండి ఇది టిఫిను. ఈ షుగర్ ఉన్న వాళ్ళ గిట్ట కంట్రోల్ అయిపోతుంది. ఇట్లా తింటే తొందరగా కంట్రోల్ అయిపోతుందండి. నేనైతే అట్లనే తింటున్నా. నాకు షుగర్ గిట్ట ఉంది నాకు, ఇక తింటున్నా అట్లనే, షుగర్ కంట్రోల్ అయిపోతుంది. ఇప్పుడు నేను తింటున్నా చూడండి. ఇట్లా కర్రీ ఎక్కువ పెట్టుకొని తినాలండి. కర్రీ ఎక్కువ తినాలి మనము. రైస్ కంటే కర్రీ ఎక్కువ తింటే చాలా మంచిదండి. ఏ దానికైనా కర్రీ ఎక్కువ తీసుకొని తినాలి, కలుపుకొని తినేటప్పుడైనా కానీ. నేనైతే కర్రీ ఎక్కువ తింటానండి. జొన్న రొట్టెకైనా కానీ నాకు ఈ కర్రీ సరిపోదు ఒక్క రొట్టెకు, అంత బాగా అయింది చూడండి. ఇది పాలకూర జొన్న రొట్టె కర్రీ తింటున్నా చూడండి ఇప్పుడు. మీరు గిట చేసుకొని చూడండి ఎంత బాగుంటుందో. ఈజీ గిట తొందరగా అయిపోతుంది. నేను తింటున్నా చూడండి, కర్రీ ఎక్కువ పెట్టుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట చూసుకో చేసి చూడండి ఒక్కసారన్నా ఎంత బాగుందో పాలకూర పెసరపప్పు.